ప్రైజ్ ద లార్డ్ వెల్కమ్ టు తెలుగు ఆడియో బైబుల్ అర్వయవ కీర్తన ప్రధాన గాయకునికి శూషణే దూతు మీద పాడదగినది దావిదు అరమ్న మీయులతోనూ అరమో అబాయియులతోనూ యుద్ధము చేయగా యోవాబు ఉప్పు పల్లములో పన్నెండు వేల మంది యదోమీయులను చంపి తిరిగి వచ్చినప్పుడు అతడు ఉపదేశమునకు రచించినది అనుపద గీతము దేవా మము విడనాడి ఉన్నావు మము చెదరగొట్టి ఉన్నావు నీవు కోపపడితివి మము మరలా బాగుచేయుము నీవు దేశమును కంపింపచేసి ఉన్నావు దానిని బద్దలు చేసి ఉన్నావు అది వణుకుచున్నది అది పడిపోయిన చోటులు బాగుచేయుము నీ ప్రజలకు నీవు కఠిన కార్యములు చేసితివి తూలునట్లు చేయు మద్యమును మాకు త్రాగించితివి సత్యము నిమిత్తము ఎత్తి పట్టుటకై నీయందు భయభక్తులు గలవారికి నీ ఒక ధ్వజమునిచ్చి ఉన్నావు నీ ప్రియులు విమోచింపబడినట్లు నీ నన్ను రక్షించి నాకుత్తరమిమ్ము తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు నేను ప్రహర్షించెదను శకెమును పంచిపెట్టెదను సుక్కోతులోయను కొలిపించెదను గిలాదు నాది మనషే నాది ఎఫ్రాయిము నా క్షిరస్థానము యూదా నా రాజదండము మోయాబు నేను కాళ్ళు కడుగుకొను పల్లెము యదోము మీద నా చెప్పు విసిరివేయుదును ఫిలిస్తియా నన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయుము కోటగల పట్టణములోనికి నన్నెవడు తోడుకొనిపోవును యదోములోనికి నన్నెవడు నడిపించును దేవా నీవు మమ్ము విడనాడి ఉన్నావు గదా దేవా మా సేనలతో కూడా నీవు బయలుదేరుట మానియున్నావు కదా మనుషుల సహాయము వ్యర్థము శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయుము దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే ఆ మేన్ మే గాడ్ బ్లెస్ యూ